ఏం చేస్తున్నావు రీళ్ళు?
రీల్స్ వస్తున్నాను.
ఫోన్లో రీల్స్ చూస్తున్నావా? అరే ముంజుకాయలకి వెళ్దామా?
ముందుగా చెట్టు ఎవడు ఎక్కుతారు?
అటు ఎవడన్నా ఉండేమో అటు చూసి అటు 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 వెళ్దామా?
ఎండ ఫుల్లుగా వేస్తుంది కానీ ఈతకెళ్దాం మరి.
ఏ ఈతకంటే కష్టంలే కానీ ముంజుకాయలు వెళ్దాం.
ఇరవై వందలు మరి.
బయట ఎవడన్నా ఉంటే చూసుకొని వెళ్దాం. కొడవలు తీసుకొని రా, కొడవలు ఉంటే ఇలా పట్టుకొని రా.
చెప్పు.
ఏడికి పోతున్నావురా ఇలా?
ఇలా ఇంటికాడే సండేగా ఇంటికాడే ఉంటుంటా.
మరి ఐపీఎల్ ఏమైనా బెట్టి పెడుతున్నావా?
మొన్న పెట్టాను రా, మొన్న ఒక ఐదు వందలు పెట్టాను. ఒక ఐదు వందలకి ఐదు వందలు వచ్చినాయి. నువ్వేమైనా పెడుతున్నావా?
నాకు ఈ బెట్లన్నీ రావలేరా.
బెట్టింగ్ యాప్ దీంట్లో మనం పెట్టు పెట్టుబడి పెట్టాలిరా డబ్బులు.
నమ్మొచ్చు అంటారా ఇది?
రే దీంట్లో వస్తాయిరా, నాకు వచ్చినాయి ఐదు వందలు.
బెట్టింగ్ యాప్లు మన వల్ల కాదులే కానీ మనమే ఒక క్రికెట్ మ్యాచ్ ఆడదాం దారా.
వీళ్ళు ఉన్నారు కదరా.
ఓ ఇవాళ పిలుచుకెళ్దా మరి.
చెప్పండి, ఏంట్రా దేని గురించి మాట్లాడుకుంటున్నారు? ఫోన్లో ఊరికే ఫోన్లేనా?
ఇప్పుడే ఐపీఎల్ గురించి మాట్లాడుతున్నారా?
అయిపోయిందా మాట్లాడటం?
ఏమైపోయింది? ఈడేమో బెట్లు నేను నాకు ఐదు వందలు వచ్చినాయి అంట.
మొన్న నిజంగా వచ్చినాయి నాకు ఐదు వందలు వచ్చినాయి. ఏంట్రా కొడలు పట్టుకొని వచ్చారు?
ముందుకెళ్ళాము ఎట్టున్నారా?
పండు మరి వెళ్దాం.
అటు సైడ్ అటు ముంచుకాయ చెట్టు ఉంది కదరా, మనం చూసినాం ఒకసారి.
పండిరా మరి వెళ్దాం.
ఫుల్ కాసినాయి.
ఎండాకాలం ముందుకాలు తింటే మంచిది. పండిరా
ఆరోగ్యానికి మంచిది, మన మనకే మంచిది.
రండి మరి.
మీరు ఆడుకోండి.
హరి రోజు తీసుకో. ఇవ్వండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్.
మీరు.
పట్టుకోరా. పవన్ కళ్యాణ్ మనం ఇరుగుదాం రా. ముందుగా ముంజికాయలు నాకు పైకి అక్కడ ఎక్కడ ఎక్కడరా ఎవడెక్కడ ఎవరు ఇవి ఇదిరా బుర్రతేనే
గింజ చాలా పెద్దదా లేకపోతే చెట్టు లోపల ఉందా?
చెట్లో ఉంటుంది ఇది.
వద్దులే, అది మన వల్ల మన వల్ల కాదు లేకపోతే.
అది ఇంకా ఎక్కువ
సాధించండి ఫ్రెండ్స్.
ఒరే కర్ర కావాలి మాకు, అది గడ
నువ్వేంటి ఎక్కువేంటి?
ఎట్టారు మరి ఇంకా ఎందుకో ఇది మాకు రే అది
ఈ పెద్ద చెట్టు బాగుతున్నా తగులుకొని. వద్దులేండి, అలాగే గాలి.
మామూలుగా ఇవి చూపి లిక్కి. నువ్వు ఛార్జర్ ఎక్కదు, ఇది ఎక్కరా పోయినసారి ఎక్కారు కదా అంతా పారసింది. ఏంటి
నేను కూడా వస్తున్నాను.
నల్లగా పడుతున్నాయి చూడు.
ఒరే గంటరా, ఒరే తాడి చెట్టు అక్కడ సింపుల్గా వస్తావు. ఇద్దరా? నేను
లాగి గల్ల లాగితేనే అసలు బిజుకుంటే ఇలాగంటే తీయగా.
లేక ఏం
లేపేస్తే నేను గడాగదు. ఇక లేదు లేరా కాపురా. నువ్వే రమేష్ కనబడుతుందా? ఆ మాట
రమేష్ ఇదిగో ఈ మాటగా కుదిరితే.
అలా అట్లా పోసుకోవాలి.
యారు
ఇప్పుడు నేను లాగు ఇంకొద్దా?
నీకు లాగా వేసుకున్నారా?
ఆడే ఆడే రా ఫస్ట్. పట్టుకో పట్టుకో. మాట లేపినట్టు అనుకున్నా ఏంటి?
ఏమో పోయిసారి అటుకోసారు పెట్టారా?
ఏం చేస్తాం? పదిగా నేను కొంచెం పోయిసారి పోయి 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 అది అయితే పోయి బాగానే అయ్యి.
ఎవరో కోసారు ఫస్ట్.
అది కూడా పైన అవి ఆడికి నీకు అబ్బలేరా? అవి అవి వస్తలేరా? అరే అరే వద్దు వద్దురా అది
ఇదే
అది వద్దురా. దాని కింద అది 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 అది
పడిందా?
పట్టదు. ఆడికి ఎవరు ఆడికి ఈ చిన్న కాయ కాయ నుంచి గడ సందులో నుంచి పెడితే కుదిరిద్ది. ఈసంది ఈసంది మట్టి తినరా. అది
అది దాని పడిందా?
ఇప్పుడు కింద తిప్పు.
కొద్ది కిందకి వెళ్ళాలి.
అట్ట కాదు, కింద తిప్పు, కింద తిప్పు గడ
అడి తిప్పు, అడి తిప్పు, ఇటు ఇటు రొటేట్ చేయి, పై నుంచి రొటేట్ చేయి. అటు కాదు, ఇదిగో చూడు, ఇటు రైట్ తిప్పు.
తిప్పురా గడనే. అది ఇంకా ఇంకా తిప్పు అట్ట, ఇంకా తిప్పు అట్ట, ఇంకా తిప్పు.
ఇంకా తిప్పాలా, ఇంకా ఇంకా తిప్పాలా. లాగు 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 గడ్డిలో లాగు.
ఒకసారి
అయిపోయింది, లాగు.
తెగిందా? అరే అరే
కొద్దిగా ఉందిరా,
తిప్పురా తిప్పురా ఇంకా. అదే అది ఆడకన్నా రమేష్ గారు ఆ రెండు కళ్ళు బాగా ఉన్నారు.
అటు పక్క ఒకటి ఉందిరా.
అయ్యారా ఆ రెండు? నేను దిగుతాగు
పోతారా మీకు దిగానా?
వద్దురా.
ఆ సందులో పాటు
ఏ కొద్దిగా తప్పుకున్నావు నువ్వు.
ఎటొత్తా ఎందుకే?
నేను దిగుతా కిందకి. ఎందుకు?
చివరికి ఎలాగోలా అయితే సాధించాం. మా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. ఇలానే మమ్మల్ని ఆదరిస్తూ మా వీడియోలను చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.